ఈనాటి ధ్యానం కొరకు రూతు గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఆఖర్లే. ఎవని యొద్ద నేడు పనిచేసితనో అతని పేరు బోయజు అనెను. తూమెడు యవలు భుజం మీద మోసుకొచ్చి దించింది. అత్తమ్మ, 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 ఈరోజు చూసావా, నేను భోజనం సమృద్ధిగా చేశాను, ఇంకా నేను తినగా మిగిలిపోయి, నేను తిని తృప్తి పొందగా ఇంకా మిగిలిపోయింది అత్తమ్మ, ఇదిగో నువ్వు కూడా తినని చెప్పి అత్తమ్మ ఒళ్ళో పోతుంది. నయోమంటుంది, ఈరోజు నీవు నేడు ఎక్కడ ఏరుకున్నావు? నేడు ఎక్కడ ఏరుకున్నావు? ఎక్కడ పనిచేశావు? ఈ సమృద్ధి నీకెక్కడిది? ఈ సమృద్ధి నీకెక్కడిది? నీవు తిని తృప్తి పొందగలిగినంత ఇంత సమృద్ధి నీకెక్కడిది? అంతేకాదు, అనేకులకు సంతృప్తి ఖర్చు కలిగిన ఈ తూమెడు యవలు కలిగిన ఇంత సమృద్ధి నీకెక్కడిది? నువ్వెక్కడ ఏరుకున్నావు? ఎక్కడ పనిచేశావు? నయోమి ప్రశ్నిస్తుంది. అప్పుడు నయోమితో రూత్ అంటుంది, నేడు ఎవని యొద్ద నేడు పనిచేసితనో అతని పేరు బోయజు అనెను. ధైర్యంగా చెప్తుంది, అత్తమ్మా, నేను ఎక్కడ పనిచేశానో తెలుసా? ఎక్కడ పరిగేరుకున్నానో తెలుసా? బోయజు పొలంలో. ఎక్కడ చెప్పండి? బోయజు పొలంలో. అప్పుడు అత్తమ్మ అంటుంది, ఇరవై వచనంలో ఆఖరి లైన్, అతడు అన్న కానుండి చదువునానా? అతడు
అతడు మనలను విడిపింపగల వారిలో విడిపింపగల వారిలో
అతడు మనలను విడిపింపగలవాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అతడు మనలను విడిపింపగలవానిలో ఒకడు అని తెలుగు బైబిల్లో ఉంది. కానీ అతడు మన విడిపింపగలిగిన ఒకే ఒక్కడు. స్థపలు కూడా దేవుని మహిమపరచండి. అతడు మాత్రమే మనల్ని విడిపించగలడు. నువ్వు సరైన చోట పనిచేసావు, నువ్వు సరైన చోట పరిగె ఏరుకున్నావు. అతడు మాత్రమే ఈ క్లిష్ట పరిస్థితి నుండి నిన్ను నన్ను విడిపించగలిగిన వాడు అని చెప్పి అత్తమ్మ సంతోషపడింది. ఈ నయోమి దైవజనునికి ప్రతీకగా ఉన్న నయోమి అడుగుతున్న ప్రశ్న, నేడు నీవెక్కడ పనిచేశావు, ఎక్కడ పరిగె ఏరుకున్నావు, ఈ సమృద్ధి నీకెక్కడిది అని నిన్ను నిలదీసగలిగిన ఒక దైవజనుణ్ణి నువ్వు కలిగి ఉంటే ఎన్నటికీ నీ అడుగులు తడబడవని ప్రకటిస్తున్నాను. ఈ దైవజను నయోమి ఆలోచన ఏంటి? నేనేమని ఎక్కడ పంపించాను? బోయజు పొలానికి పంపించాను. రెండవ అధ్యాయంలోనే ఎక్కడ పంపించింది? నువ్వు బోయజు పొలంలో మాత్రమే పరిగేరుకోవాలి, ఇంకో చోట ఏరుకోకూడదు అని చెప్పింది. మరి రోజు బోయజు పొలంలోకి వెళ్ళింది, రోజు బోయజు పొలంలోనే పరిగేరింది. రోజేమో ఏదో అర్రా కొర్ర సరి సరిపోయి సాలినట్టు తెచ్చేది. మరి రోజు ఒకేసారి తూమెడి తెచ్చింది, ఒకేసారి ఆహారం తెచ్చింది, తూమెడి తెచ్చింది, ఒళ్ళోనేమో పేలాలు తెచ్చింది. ఎంత చూసిన తరువాత ఆ నయోమి అడుగుతుంది, ఈరోజు నువ్వు ఎక్కడ పనిచేసావు? నేను నిన్ను ఎక్కడికి పంపించాను? బోయజు పొలంలో కదా. మరి రోజు ఆ బోయజు పొలంలోనే పనిచేసావు కదా, ఆ బోయజు పొలంలోనే పరిగెరుకున్నావు కదా, రోజు దొరకనంత ఈ సమృద్ధి ఈరోజు ఎక్కడిది అంటే నువ్వెక్కడో పనిచేస్తుంటావు. నువ్వెక్కడ పనిచేసావు, ఎక్కడ పరిగెరుకున్నావు? అప్పుడు నయోమితో రూత్ అంటుంది, నేనే నేడు నేను ఎవని యొద్ద పనిచేస్తానో అతని పేరు బోయజు. నువ్వు ఏ పొలంలోనికి పంపించావో ఆ పొలంలోనే పరిగెరుకున్నా. ఎందుకో? హలో, స్తోత్రం చెప్పండి. రోజు దొరకనంత పరిగె దొరికింది అత్తమ్మా. రోజు ఆకలితో అలమటించిపోయేదాన్ని అత్తమ్మా. ఆయనే భోజనం కాడ పిలిచి భోజనం పెట్టాడు, నీళ్ళిచ్చాడు. నిజంగా బోయజు పొలంలోనేనా? బోయజు పొలంలోనే. అయితే అతడు మనలను విడిపింపగలిగిన వాడు. స్తోత్రం చెప్పండి. మరి నేను అడుగుతున్నా, నయోమి వలె తన కోడలను తన కోడల దగ్గరున్న సమృద్ధిని చూసి ప్రశ్నించినటువంటి నయోమి వంటి నిన్ను ప్రశ్నించగలిగిన దైవజనుడు నీకున్నాడా? నువ్వెక్కడ పనిచేశావు? ఎక్కడ పరిగేరుకున్నావు? ఎక్కడిది సమృద్ధి? నీ తల్లిదండ్రులు నిన్ను నిలదీయకపోయినా, నీ కన్న నీ తల్లిదండ్రులు నిన్ను నిలదీసే అంత స్థితి లేకపోయినా, నీ భార్య నిన్ను నిలదీసే అంత ధైర్యం లేకపోయినా, నీ భర్త నిన్ను ప్రశ్నిస్తే పెంట చేస్తావని నీ భర్తకు నిన్ను ప్రశ్నించే ధైర్యం లేకపోయినా, ఏ పూట కాపూట నీ స్థితిని చూసి నిన్ను చూసి ఎదురుగా వచ్చి నిన్ను ప్రశ్నించగలిగిన నయోమి వంటి ఒక దైవజనుడు నిన్ను కలిగి ఉన్నావా? నీ కాళ్ళు తడబడవు, నీ అడుగులు జారిపడవు. నిన్ను ప్రశ్నించగలిగిన స్వతంత్రతను నీవిస్తున్నావా? అరే వీరి జోలికి వెళ్తే పెంటరా బాబు, పెంట మీద రాయేయటం కంటే పెంట మీద అడుగేయటం ఎందుకు, కడుక్కుంటాం ఎందుకు అనుకొని దూరం వెళ్ళిపోతున్నాడా? వీరి జోలు తీయటం కంటే నిన్ను తప్పించుకొని పక్కకి వెళ్ళిపోతున్నాడేమో. ఒకప్పుడు అన్ని విషయాల్లో నిన్ను ప్రశ్నించగలిగిన దైవజనుడు స్వతంత్రంగా నీవెక్కడ పరిగెరుకున్నావు? ఈ సమృద్ధి నీకెక్కడిది? నువ్వెక్కడ పనిచేసావు? నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళారు? ఏం చదివిస్తున్నావు? దేవుని చిత్తమేనా? నీ ప్రయాణం దేవుని చిత్తమేనా? నువ్వు చేస్తున్నది దేవుని చిత్తమేనా అని మాటి మాటికి అడుగడుక్కి నిన్ను ప్రశ్నించే ఒక దైవజనుడు నయోమి లాంటి దైవజనుడు కలిగి ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది? ఒరే పెంట బాబోయ్, వాళ్ళని ప్రశ్నించడం ఎందుకు? వాళ్ళని ప్రశ్నించటం కంటే మౌనంగా ఉండటం మంచిదని దైవజనుడు మౌనం అయిపోతున్న రోజున నీకు తెలియకుండా నీ అడుగులు చారచిత్తమవుతాయి, త్రోవ తప్పుతాయి. త్రోవ తప్పి తిరుగుతున్న సుక్కల వలె మార్గం తప్పి పయనిస్తావు.
నీకు తెలియకుండానే అంధకారంలోనికి నువ్వు నడిపించబడతావు. గాఢ అంధకారం కమ్మిన వేళ తెలుస్తుంది. ప్రశ్నించే ఒక దైవజనుణ్ణి పోగొట్టుకోవటం వల్ల చాలామంది ఎందుకు వారు సొంతగా ఒక నిర్ణయాలు తీసుకోలేరు? మరి ప్రశ్నించే ఒక దైవజనుడు ఉన్నాడు రా. ఆ దైవజనుడికి చదువు తెలియకుండా బిడ్డని చదువు చదివిస్తే ఏమంటాడో, ఆ దైవజనుడికి తెలియకుండా ఈ వివాహ ప్రయత్నం చేస్తే ఏమంటాడో, ఆ దైవజనుడికి తెలియకుండా ఈ ఇంటి నిర్మాణం ప్రారంభిస్తే ముందుకు సాగుతుందో లేదో ప్రశ్నిస్తాడేమో, దేవుని చిత్తమేనా అని అడుగుతాడేమో, అప్పుడు నేనే సమాధానం చెప్పాలి? అందుకని ఆయన ప్రశ్నించటానికి వీలు లేకుండానే నేనే మొదట ఆయనకు అప్పగించుకుంటానని నీవు అప్పగించుకునే రోజుల్లో నీ జీవితం ఎలా నడిచిందో ఈరోజు దైవజనుడు నిన్ను ప్రశ్నించటం మానేశాడు. నీవెక్కడ పరిగెరుకున్నావు, నువ్వెక్కడ పనిచేసావు? నాకు తెలియక అడుగుతున్నా, రూతుని నయోమి పోషిస్తుందా? నయోమిని రూతు పోషిస్తుందా? రూతే నయోమిని పోషిస్తుంది. ఈ విశ్వాసే ఆ దైవ సేవకుని పోషిస్తుంది. కానీ ఆ దైవజనుడు నిలదీసి అడుగుతున్నాడు, ఈ సమృద్ధి నీకెక్కడిది? ఈ తూమెడెవలు నీకెక్కడి? ఈ పేలాలు ఎక్కడి? అత్తమా, నేడు నేను ఎవరి యొద్ద పనిచేశాను? అతని పేరు బోయజు అత్తమ్మా. బోయజా? అవును. అయితే పర్లేదు, క్రీస్తు ఉన్న చోటే బోయజు ఎవరికి చూచిన నన్ను? ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దనే ఉండి, యేసు క్రీస్తులోనే నిలిచి, ఆయన పొలములోనే పరిగె ఏరుకొని, ఆయన సంగమనుడు పొలములో దొరుకుతున్న ఆయన మాటలనే పరిగె ఏరుకొని, నీ ఒడి నింపుకొని, నీ భుజం మీద తోమేడు తోమేడు ఎవరు మోసుకొని వచ్చావంటే నువ్వు సామాన్యురాలవు కాదు. నీవు ఉదయం నుండి అస్తమయం వరకు ఆ పొలములో, దేవుని సంగమనుడు బోయజు పొలములో నువ్వు పరిగె ఏరుకున్న మాట వాస్తవమే. ఒకవేళ నువ్వు నిజంగా బోయజు పొలములోనే వేరుకుంటే, అక్కడే నువ్వు పరిగె ఏరుకుంటే నువ్వు ధన్యురాలు. నిన్నేదో రోజున ఆయన విడిపిస్తాడు. చెప్పండి హల్లెలూయా. విడిపించగలవాడు ఒక్కడే, అతడే బోయజు.
నేను అడుగుతున్నా, ఈరోజు ఈ ఐదవ రోజు కూడికలో నీ ఇంటికి వస్తున్న సమృద్ధి ఎక్కడిది? నీ ఒడిలో పోసుకుని వచ్చిన పేలాలు ఎక్కడి? ఆహారం ఎక్కడిది? నీ ఇంటికి వచ్చిన సొమ్ము ఎక్కడిది? ఆ వస్తువు ఎవరిచ్చారు? ఆ వస్తువు నీకు ఎవరిది? ఎవరిచ్చింది? ఆ వస్తువు ఎక్కడిది? ఇలా నిన్ను ప్రశ్నించగలిగిన ఒక దైవజనుడు నువ్వు కలిగి ఉన్నావా? నిన్ను ప్రశ్నించేంత వెసులుబాటు, అవకాశం, సానుకూలత ఆ దైవజనుడికి నువ్వు కల్పిస్తున్నావా? అయితే నిన్ను విడిపించగలిగిన, నిన్ను నీ సమస్యల నుండి విడిపించగలిగిన రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు అనే సంగమనుడి పొలము నుండి నువ్వెన్నటికీ నీ అడుగులు తడబడవు. ఇలా ప్రశ్నించే దైవజనుడు నువ్వు లేనంతకాలం ఏదో ఒక రోజు నీ అడుగులు జారిపడ జారసిద్ధమవుతాయి, నీ అడుగులు తడబడతాయి, మార్గం తప్పి తిరిగిన చుక్కలాగా పయనిస్తావు. నీవు నడుస్తున్న మార్గం నీకు సరైనదిగానే అనిపిస్తుంది, కానీ చివరికి అది నిన్ను మరణానికి నడిపిస్తుంది. నేను అంటాను, బెత్లెహేముకు వచ్చిన తర్వాత మొదటి దినమున ఏ పొలములో పరిగెరుకుందో రెండు పంటలు అయిపోయే వరకు అదే పొలములో చెప్పండి పరిగెరుకుంది. దైవజనుడికి ప్రతీకగా ఉన్న నయోమి చెప్పింది, నువ్వు వేరే పొలంలో పరిగెరుకోవద్దు, వేరే పొలములో నువ్వు పరిగెరుకోవద్దు. ఆ దైవజనుడు బెత్లెహేముకు తిరిగి వచ్చిన రూతుతో ఎక్కడ పరిగె ఏరుకోవాలో చెప్పింది. ఆ నయోమి అక్కడే ఏరుకుంది. రెండు పంటలు అయిపోయే వరకు కూడా అక్కడే ఏరుకుంది, అక్కడే ఏరుకుంది. ఇంకొక పొలములోకి కనపడలేదు, ఇంకొక పొలములో పరిగే ఏరుకోలేదు. ఎంత నిక్కచ్చిగా ఉండగలగటం గల కారణం ఏంటి? ఆ పొలమునకు నడిపించింది నయోమి, అంటే దైవజనుడు. ఆఖరి రోజు కూడా అదే పొలములో పంటలన్నీ అయిపోయే వరకు కూడా అదే పొలములో నిలిచి ఉంది. దానికి కారణం ఆ దైవజనుడికి నేను లెక్క చెప్పాలి.
ఆ దైవజనుడు ప్రశ్నిస్తాడేమో అన్న భయముతో ఆ అదే పొలములో పరిగె ఏరుకుంది. తను తనతో కూడా ఉన్న అనేకులకు సంతృప్తిని ఇవ్వగలిగినంత తోమెడు యవలను సమకూర్చుకోగలిగింది. చెప్పండి హల్లెలూయా. రూతు అడుగులు తడబడకుండా ఉండటానికి ఒకే పొలములో, ఒకే మార్గంలో పయనించింది, ఒకే పొలములో ఉంది, ఒకే దర్శనం కలిగి ఉంది, ఆఖరి వరకు అదే పొలములో నిలిచి ఉంది. కారణం, ఆమెను ప్రశ్నించగలిగిన ఒక దైవజనుడున్నాడు. నువ్వెక్కడ ఏరుకున్నావు? నువ్వెక్కడ పనిచేసావు? తినలేక తీపరమంటారా నీకు అని అడగల. నీకెందుకురా మేము ఎక్కడికి వెళ్తే, నీ ఉపదేశం నువ్వు చేసుకో అని అనలా. స్వతంత్రంగా ప్రశ్నిస్తుంది నయోమి, నువ్వెక్కడికి వెళ్ళావు? నువ్వెక్కడ పనిచేసావు? ఎక్కడ ఏరుకున్నావు? ఈ సమృద్ధి నీకెక్కడిది? నేడు నేను ఎక్కడ పనిచేస్తానో అతని పేరు బోయజు. బోయజు పొలముతోనే అత్తయ్య. అవునా? అయితే ఖచ్చితంగా ఒక దినమున ఈ భయంకరమైన నిరుపేద పరిస్థితి నుండి నిన్ను విడిపించుటకు ఆయన ఒక్కడే సమర్థుడు అని ఆ పేలాలు తిని అత్త కూడా సంతోషపడింది. నువ్వే కానుక తెస్తే ఆ కానుక స్వీకరించి డప్పాలు కొట్టి నిన్ను పొగిడేవాడు దైవజనుడు కాదు. నీ ఒడిలో తెచ్చిన ఆహారాన్ని చూసి, కానుకను చూసి ఇదెక్కడిది అని ప్రశ్నించగలిగిన వాడు దైవజనుడు. ఇది ఎక్కడిది? నాకు పెడుతున్న ఈ ఆహారం ఎక్కడిది? నేను తినొచ్చా? నువ్వెక్కడ పనిచేసి సంపాదించుకోవచ్చావు? సారాయి షాపులోనా, బ్రాందీ షాపులోనా, కైనీళ్ళు అమ్మకం చేశా, గంజాయమ్మ, లంచగొండితనాలకు అక్రమాలకు అలవాటు పడా, ఉపదేశాన్ని నమ్ముకున్నా, కిరాయి బోధులకెళ్ళా? ఎక్కడిది ఈ ఆహారం నీకు? నాకు కూడా పెడుతున్నావు, ఎక్కడిది ఈ ఆహారం నీకు? ఇలా ప్రశ్నించగలిగిన ఒక దైవజనుడు నీకుంటే నీ అడుగులు తడబడవని నేను ప్రకటిస్తున్న ఈ రాత్రి.